నక్కజిత్తుల నారా చంద్రబాబు నాయుడు కింద పడినా తానే విజయం సాధించినట్లు ప్రచారం చేసుకోగల దిట్ట. ఆ ప్రచారానికి అవసరమైన బాజా భజంత్రీలు, మీడియా సపోర్ట్ ఉన్నబట్టి అది అలాగ చలామణి అయిపోతుంది. నిజానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం అమలులో ఘోరంగా విఫలమై ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు రేవంత్ రెడ్డితో చర్చలు పేరుతోటి విపరీతమైన ప్రచార ఆర్భాటం చేసి అక్కడ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ ప్రజలకు వాగ్దానం చేసిన ఎన్నికల వాగ్దానం గ్యారంటీలను అమలు చేయకుండా ప్రజల దృష్టిని మళ్లించటానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఎవరు చిత్తశుద్ధితో ప్రయత్నం చేశారు, ఎవరు మోసపూరితమైన ప్రకటనలు చేస్తున్నారు అని ప్రజలు క్రమక్రమంగానైనా గుర్తిస్తారని భావించవచ్చు. రెండు వేల పదిహేనులో చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఓట్లు కొనుగోలు క్రమంలో ఐదు కోట్ల కేసులో నోటుకు నోటుకు ఓట ఓటుకు నోట ఏమైనా అందాము, కేసీఆర్కు అడ్డంగా దొరికిపోయిన విషయం తెలిసింది. అందులో రేవంత్ రెడ్డి గారు దొరికిపోయారు. ఆయన చంద్రబాబు గారి వాయిస్ రికార్డింగ్ కూడా జరిగింది. అప్పుడు ఈనాడు రామోజీ సహాయంతో కేసీఆర్ గడ్డం పట్టుకొని ఇక నేను తెలంగాణలో ఉండను, ఏపీ హక్కులను వదులుకుంటాను అని పది ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను వదులుకొని ఏపీ ఆస్తులకు అనధికారికంగా రాసిచ్చి అర్ధరాత్రి విజయవాడకు కరకట్టకు పారిపోయి వచ్చాడు చంద్రబాబు నాయుడు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే నేను తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం పార్టీని పునర్నిర్మిస్తాను అని చెప్తున్నారు. కార్యకర్తలను ఉత్సాహపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నానంటే తెలంగాణలో రేవంత్తో కలిసి టీడీపీ బలోపేతానికి మరియు సొంత వర్గ వ్యాపార ప్రయోజనాల కోసం ఏపీ ప్రయోజనాలను చంద్రబాబు తాకట్టు పెడుతున్నట్టుగా కనిపిస్తున్నది. అంటే ప్రజా ప్రయోజనాలను తాకట్టు పెట్టి ప్రైవేటు ప్రయోజనాలు పొందటానికి ఆయన ప్రయత్నిస్తున్నాడా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇరుగు పొరుగు రాష్ట్రాలతో సఖ్యంగా ఉంటూనే బాబు ప్రభుత్వం తెలంగాణకు ఇచ్చిన కరెంటు బకాయిలు ఆరు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు రాబట్టే విధంగా కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కేంద్రం చేత బకాయిలు కట్టండి అని ఆనాడు సి ఆనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పించాడు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఆ మేరకు ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే దానిని అమలు చేయకుండా కేసీఆర్ ప్రభుత్వం ఠలాయించింది. అవసరమైతే మాకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా ఎన్నో పన్నెండు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు ఇవ్వాలంటూ మొండివాదనకు తెరతీసింది. అలాగే నాగార్జున సాగర్లో ఏపీలో ఉన్న భాగాన్ని జగన్ అధీనంలోకి తీసుకున్నాడు. ఎన్నికల సమయంలో, తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో అధీనంలో తీసుకున్నాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు అలా చేయడానికి ధైర్యం చేయలేకపోయాడు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన సీఎం జగన్ ఆదేశాల మేరకు ఏపీ భూభాగంలో ఉన్న సాగర్ స్పిల్వేలో సగాన్ని కుడికాలువ హెడ్ రెగ్యులేటర్ను అధికారులు స్వాధీనం చేసుకుని తాగునీటి అవసరాల కోసం కుడి కాలువకు రెండు వేల మూడు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. తరువాత కేంద్ర అభ్యర్థనతో సాగర్పై నవంబర్ ముప్పై నాటి యథాతథ స్థితిని కొనసాగిస్తూ నిర్వహణ బాధ్యతను బోర్డుకు అప్పగించారు. అయితే మన అధిక ఆంధ్రప్రదేశ్ హక్కులను ఎసెట్ చేసుకోగలిగారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రోజుకు శ్రీశైలం నుంచి ఎనిమిది టీఎంసీలు నీటిని తరలించడానికి జ జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక వేశారు అని నిండు అసెంబ్లీ సభలో అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఎవరి ఏపీ కోసం పనిచేశారు, ఎవరు ఏపీని తాకట్టు పెట్టారు అనేది ఆ ప్రకటన ద్వారా, రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. భద్రాచలంలోని ఏడు మండలాల్లో ఐదు గ్రామాలు అయిన ఏటపాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలు తెలంగాణకు ఇవ్వాలని C M Revanth Reddy A P C M చంద్రబాబును అడిగారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో నలభై రెండు శాతం వాటా, పోర్టుల్లో కోస్తా తీరంలో పోలవరం నీటిలో రేవంత్ వాటా అడిగినట్లు పత్రికల్లో వస్తున్నాయి. నిజానికి ఇది అంటే ఈ ఈ మొండి వాదన లేవదీయడానికి కారణం ఏంటంటే అసలు సమస్యలను పక్కదారి తప్పించి అసలు ప్రజల దృష్టిని మళ్లించి ఈ పీఠముడి ఈ విభజన చట్టంలోని హామీల అమలును మరింత జాప్యం చేస్తూ ప్రజల దృష్టిని వీటిపై పెట్టి గ్యారంటీల అమలు, రెండు రాష్ట్రాల్లో గ్యారంటీల అమలు గురించి దృష్టి పెట్టకుండా ఇద్దరు అంటే సహచరులు అందామా, గురు శిష్యులు అందామా, ఆ చంద్రబాబు గురువు అంటే రేవంత్ రెడ్డి ఒప్పుకోడు, రేవంత్ రెడ్డి శిష్యుడు అంటే చంద్రబాబు ఒప్పుకోడు ఉంటారు. గురు శిష్యుల సంబంధం అలాంటిది. ఒకరిని మించిన వాళ్ళు ఒకరు, అంటే తాతకు దగ్గులు నేర్పే టైప్ లీడర్స్. అలా హుషారుగా ఉండాల్సిన అవసరం ఉన్నది ఈరోజు. ప్రజలు కూడా అంతే హుషారుగా ఉన్నారు కాబట్టి నాయకులు కూడా అంతే హుషారుగా ఉండాలి. తిరుమల తిరుపతి దేవస్థానం నలభై రెండు శాతం వాటా, పోర్టుకులు అంటే రేవు పట్టణంలో దారి లేదు. కేసీఆర్ ప్రభుత్వం కూడా మాకు బందరు రేవులో పాసేజ్ ఇవ్వండి, మాకు అవకాశం ఇవ్వండి అని సామరస్యంగా అడిగారు, డిమాండ్గా అడగలేదు. ఖచ్చితంగా అంటే చరిత్ర తెలిసిన కొద్ది మందికైనా తెలుస్తుంది అసలు నిజాం రాజ్యము తెలంగాణ సామ్రా తెలంగాణ రాజ్యము యొక్క సంపద, సిరి సంపదలంతా బందరు రేవు మీద ఆధారపడి ఉండేవి. బందరు రేవు నుంచి జరిగే ఎగుమతుల ద్వారా వచ్చే అపారమైన సంపదలు, సిరి సంపదలు తెలంగాణకు దఖలయ్యాయి. ఆ విషయాన్ని అంటే ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఎలాంటి వాళ్ళు అలాంటివి అంగీకరించడానికి సిద్ధంగా లేరు. తెలంగాణలో తయారైన వస్త్రాలు విదేశాలకు ఎగుమతి అయ్యాయి బందర్ రేవు ద్వారా. అక్కడ ఇక్కడ జరిగే ఏది ఇనుప ఇనుప ఖనిజం ఎగుమతి అయ్యేది. అలాగే ఇక్కడ తయారయ్యే కత్తులు అవి విదేశాలకు ఎగుమతి అయ్యాయి, ముడి ఇనుము ఎగుమతి అయ్యేది. అలాగే ఇక్కడ ప తివాసీలు, వరంగల్లో తివాసీలు, అద్భుతమైన తివాసీలు విదేశాలకు బందర్ రేవు ద్వారా ఎగుమతి అయ్యాయి. బందరు రేవు అనేది ఖచ్చితంగా తెలంగాణకి At the pleasure of the A P government కొంత వెసులుబాటు కల్పించవచ్చు. మన సహోదర రాష్ట్రమే, రెండు రాష్ట్రాల మధ్య ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. అయితే ఆంధ్రప్రదేశ్ యొక్క బలహీనమైన పొజిషన్ అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నా చంద్రబాబు నాయుడు ఉన్నా అడ్వాంటేజ్ తీసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ వాదులు కానీ ప్రయత్నించడం అంత శ్రేయస్కరం కాదు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న దుస్థితికి కారణము ఆంధ్ర ప్రాంతపు నాయకులే హైదరాబాద్ మోజుతోటి హైదరాబాద్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేశారు. అందులో తెలంగాణ వారి పాత్ర కూడా ఉన్నది. సర్వతోముఖంగా అభివృద్ధి చేసిన హైదరాబాద్ నుంచి వస్తున్న అరవై వేల కోట్ల అదనపు ఆదాయంలో వాటా లేకుండా పోయింది, ఆంధ్రప్రదేశ్కి వాటా లేకుండా పోయింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాలేదు, ఇండస్ట్రీస్ ఓకే మరీ దయనీయమైన పరిస్థితిలో ఉన్నదని మనం చెప్పుకోవడానికి లేదు. నిజానికి ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తు వ్యవసాయానిదే అనే అధ్యయనాలు కూడా వస్తున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది, provided our leaders are wise enough to tap the resources. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డెవలప్ అయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా చెయ్యాలి అనే అటువంటి ఆలోచనలు చేయటం అంటే ఏదో చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, IT professor చాలామంది ఉన్నారు, వాళ్ళని ప్లీజ్ చేయటానికి, వాళ్ళకు ఉపాధి కల్పించడానికి అక్కడ IT infrastructure create చేయడం అవసరమా, లేకపోతే ఇరిగేషన్ ఫెసిలిటీస్, ఆక్వాకల్చర్కి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ వాటి మీద దృష్టి పెట్టాలన్నది ఆలోచన చేయటం మంచిది. అంటే playing to the gallery Chandrababu నాయుడుకు బాగా అలవాటు. నేను హైదరాబాద్ని అభివృద్ధి చేస్తా, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తా అంటే ఇదే ఎటువంటి ఆయన హైదరాబాద్ని అభివృద్ధి చేసిందే తక్కువ, ఇటువంటి మోడల్ని అక్కడ పెడితే మాత్రము తప్పకుండా దెబ్బతింటాడు. ఇప్పుడు అమరావతి రాజధానిగా మొత్తం నిధులనన్నీ అక్కడ పెట్టాడు అనుకోండి, మరింత ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందులు పాలవుతారు. అంటే గ్రామసీమల్లో అనేక భవనాలు కట్టి అవసరమైన సిబ్బందిని నియమించి ప్రజలకు సేవలు అద్భుతంగా అందించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము మీద కోపంతో, ప్రజల మీద కోపం ఉండక్కర్లేదు కదా, ఆ కోపంతో వాటిని డి డిస్టెబిలైజ్ చేయటానికి, డిస్టర్బ్ చేయటానికి, లేకపోతే మెడికల్ కాలేజీల మాదిరిగా వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పేరు వస్తుందన్న ఉద్దేశంతో వాటిని అన్నింటినీ నిరి ఇదే పనికి రాకుండా చేయటానికి తప్పకుండా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తే అంతకంటే దురదృష్టం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉండదు.